ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో అటవీ ప్రాంతం సుమారు ఐదు వేల ఎకరాలు ఉంది. అందులో మ వన్యమృగాలకి మంచినీటి వసతికై చెరువు తవ్వించారు. ఆ చెరువు మెయిన్ రోడ్డు ప్రక్కన అటవీ ప్రాంతంలో ఊరగుంట అనే చెరువును గత బ్రిటిష్ కాలంలో ఆ చెరువును తవ్వించారు. అడవిలో ఉన్న వన్యమృగాలకు మరి పశువులకు నీటి దాహార్తి తీసేందుకు ఆ చెరువును తవ్వారు ఆనాటి పాలకులు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ చెరువును తవ్విన పరిస్థితులు లేవు. ఆ చెరువు పూడుకుపోయి నీరు నిలవక వెళ్ళిపోతుంది. అందులో ఒక చెరువుకి గండి పడటంతో ఆ గండిని పూడ్చుకోకుండా ఆ గండి చివర కళంగి లాంటి చెక్ డ్యాం నిర్మాణం చేశారు. ఆ నిర్మాణం చేసిన అధికారులు ఆ యొక్క గండిని పూడ్చి ఉంటే ఆ నీరు కొంతవరకు నిలవ ఉండేవి. ఆ గండి పూడ్చకుండా ఇటేపున చెక్ డ్యాం నిర్మాణం చేసి వదిలేశారు. పూర్తిగా పూడిపోయింది, నీళ్ళు అనేవి నిలవటం లేదు. పైగా వన్యమృగాలకు నీటి వసతి లేక ఇబ్బంది పడుతున్నాయి. మరి పాలకులు ఎకనైనా స్పందించి అటవీ ప్రాంతంలో ఉన్న ఊరకుంట చెరువును పూడిక తీసి కట్టను బాగు చేసి నీటిని ఏర్పాటు చేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.